శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 నవంబర్ 28వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున శారీరకంగా కానీ మానసికంగా కానీ మీకు బలహీనంగా అనిపించుకోవచ్చు. కాబట్టి మీరు రేపటి రోజున కొంచెం ఎక్కువ సమయం అనేది విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే మీరు రేపటి రోజున మంచి బలమైనటువంటి ఆహారం తీసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత చూపండి. ఈ రాశి వ్యక్తులు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అని అనుకుంటే గనుక ఈ రోజు నుండి మీరు డబ్బులను పొదుపు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఆర్థిక పరమైనటువంటి చిక్కులు అనేవి విడిపోయి మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఆదాయ మార్గాలు అనేవి మీకు అత్యధికంగా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు మరింత దృఢంగా మారుతారు. ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క వ్యక్తిగత సంబంధమైనటువంటి విషయాలను ఎవరితో కూడా మీరు పంచుకోకూడదు. అది మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే. ఎందుకు అని అంటే గనుక ముఖ్యమైన విషయాలలో మీకు అభివృద్ధి అనేది కనపడుతూ ఉంది. ఇలా మీరు మీ విషయాలను ఎవరితో అయినా చెప్పడం ద్వారా మీ అభివృద్ధికి మీరే అడ్డుపట్టినట్టే అవుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఉద్యోగస్తులకు యథావిధిగానే సాగుతుంది. మీ పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ప్రయాణాలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు అనేవి పూర్తి చేస్తారు. ఇక మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ఎదుటి వాళ్ళ మాటలు అనేవి నమ్మటం మీకు రేపటి రోజున అంత మంచివి కావు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారపరంగా అనుకూలంగానే కనబడుతూ ఉంది. అదేవిధంగా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రణాళికలు అనేవి అద్భుతంగానే ఫలిస్తాయి. అనుకున్న పనులు అనేవి అనుకున్న సమయానికి మీరు పూర్తి చేస్తారు. అందరూ కూడా మీకు సహాయపడతారు. మంచి సపోర్టుతో మీ వ్యాపారం అనేది మరింత ముందుకు సాగుతుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.